ఇప్పుడు రాష్ట్రంలో ఎవరైనా సంతోషంగా ఉన్నారు ఏ పార్టీ కార్యకర్త అన్నా అంటే అది కూటమికి సంబంధించినటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదండి. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పటికీ ఎవరన్నా అధికారాన్ని అనుభవిస్తున్నారు అంటే అది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాత్రమే అనుభవిస్తున్నారు, వాళ్ళ నాయకులే అనుభవిస్తా ఉన్నారు. అంతేందుకు చట్టాలు అడ్డం పెట్టుకోనో, కోర్టును అడ్డం పెట్టుకోనో, లేదా చట్టంలో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకోనో ఈ రోజు కూడా చలామణి అవుతూ ఉన్నారు. మనము నిజంగానే ఇవన్నీ చూసి భరించలేకనే కదా మన ప్రజలకు మన ప్రజలు మనకు అధికారం ఇస్తా. ఇప్పుడు మనము దాని మీద చర్యలు తీసుకోవాలంటే పోలీసులు ఈరోజు చూడండి, నేరుగా జగన్మోహన్ రెడ్డి మీడియాలోకి వచ్చి పోలీసులని పేర్లు పెట్టి పలాని చోట పలాని పోలీస్ అని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. దాన్ని చూసి వీళ్ళు భయపడతా ఉన్నారు. ఇప్పుడు ఇంతగా భయపడుతున్న పోలీసులు, ఇప్పుడు మనకు చట్టాలు చెబుతున్నటువంటి పోలీసులు పద్ధతి ప్రకారంగా చేయాలంటే ఇది ఇట్లా చేయడం, మనం ఏమన్నా చెప్పండి మూర్తి గారు, ఇలా చేయడానికి వీలు లేదండి, అలా చేయడానికి వీలు
గతంలో మీరు ఏమైనా మాట్లాడితే పోలీస్ అధికారుల సంఘం వాళ్ళు వచ్చి మీసాలు తిప్పి తొడలు కొట్టేవారు.
అంతే.
అండ్ ఐపీఎస్ సంఘాలు కూడా ప్రెస్ మీట్లు పెట్టేవారు, ఎలా వార్నింగ్ ఇస్తావు నువ్వు అని.
అప్పుడు నా ప్రశ్న అదే మూర్తి గారు, ఈ రోజు మనకు చట్టం చెబుతున్నారు కదా, పోలీసులు ఎవరైనా అయితేనేమి, లేకపోతే పోలీసు ఉన్నతాధికారులు ఎవరైతేనేమి, లేదు ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని చెప్తున్నారు కదా. మరి ఇదే పోలీసులు 5 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం రాకుండా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఎప్పుడు చట్టాలు గుర్తురాలే, ఎప్పుడు పద్ధతి గుర్తురాలే, వాళ్ళు ఏమి చెబితే అంత చేసుకుపోయినారు కదా. మరి ఇప్పుడే ఎందుకు చట్టాలు గుర్తొచ్చినాయి అనే విషయాన్ని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అంతేందుకండి, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తాను చూడు మూర్తి గారు, నా నియోజకవర్గం adoniలోనే చెప్తాను చూడండి. ఇప్పుడు రాజకీయ పార్టీగా గెలిచిన తర్వాత కార్యకర్తలకు రావాల్సినటువంటి న్యాయంగా రావాల్సిన, ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు లాక్కున్నటువంటి ఈ రేషన్ షాపులు అయితేనేమి, ఒకప్పుడు లాక్కున్న, మీరు నమ్ముతారో నమ్మలో, ఈ ఆర్పీలను ఉంటారు ఈ పొదుపు సంఘాలకు సంబంధించిన, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారుగా 29 మందిని రాత్రి రాత్రికి తెలుగుదేశం పార్టీ పేరు చెప్పి తీసేశారు. అలాగే ఎటువంటి మిడ్ డే మీల్స్ మొదలు పెట్టుకొని లేదా ఫీల్డ్ అసిస్టెంట్ మొదలు అందరినీ తీసి అవతల పడేశారు. వాళ్ళందరినీ కూడా తీసేసిన వాళ్ళని, హక్కు ఉన్న వాళ్ళని, ఇంతకుముందు చేస్తున్న వాళ్ళని ఈరోజు మేము ఎక్కించండి అయ్యా అని అధికారులను అడిగితే వాళ్ళు ఇది చెప్తారు, అట్లా అట్లా కుదరదండి, ఇట్లా కుదరదండి, అట్లా చేస్తే చట్టం ఒప్పుకోదండి, ఇట్లా చేస్తే చట్టం ఒప్పుకోదని మాకు చెబుతారే తప్ప అన్యాయమైన వాళ్ళని కాపాడుకోవాలయ్యా మీరు, మేము మమ్మల్ని గెలిపించిందే వాళ్ళు, గెలిపించిందే ప్రజలు, మాకు న్యాయం చేస్తారని అంటే మా బాధ పట్టించుకునేది ఎవరు? ఈ రోజు కూడా నా adoni నియోజకవర్గంలో ఈ ఎవరెవరైతే ఫేర్ ప్రైస్ షాపులు లాక్కున్నారు, ఈ రేషన్ షాపులు లాక్కున్నారో, లేకపోతే ఫీల్డ్ అసిస్టెంట్ లాక్కున్నారో, మిడ్ డే మీల్స్ లాక్కొని అనిపిస్తుంది. ఈ రోజు కూడా వాళ్లే బియ్యం వేస్తా ఉన్నారు, వాళ్లే అన్నం వండుతా ఉన్నారు, వాళ్లే ఫీల్డ్ అసిస్టెంట్ గా ఉన్నారు. మరి ఎవరికి సమాధానం చెప్పాలి? ఎవరికి న్యాయం చేసినట్టుగా మేము దీనికి అధిక ఇప్పుడు మేము గెలిచిన తర్వాత న్యాయం చేస్తామని అధికారుల ద్వారా మేము చేయించగలుగుతామని కదా మమ్మల్ని ఓటేస్తా. ఈ రోజు అది చేయలేని పరిస్థితుల్లో ఉంటే ప్రజలకు కానీ లేదా కార్యకర్తలకు కానీ ఏ సమాధానం? అందుకే నేను చెప్తాను, వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ కార్యకర్త మనం చేతగాని వాళ్ళు అనుకుంటున్నాడు. వైఎస్ఆర్సీపీ కార్యకర్త మన వాళ్ళు మనం అసలు ఈ అధికారాన్ని అనుభవించడం చేత కాదనుకుంటున్నాడు. ఇప్పటికి కూడా ప్రభుత్వం మారినప్పటికి కూడా తనకే అధికారం ఉందనుకుంటున్నాడు, తనే సంతోషపడతా ఉన్నాడు. ఈ పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో కొనసాగడానికి వీల్లేదు మూర్తి గారు. పొలిటికల్ గవర్నెన్స్ రావాల్సిందే, కఠినంగా ఉండాల్సిందే. ఏ రోజు మనం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా పురంధేశ్వరి గాని కానీ ఏ రోజు కూడా అన్యాయాలు చేయమని చెప్పలేదు, చట్టాన్ని అతిక్రమించమని చెప్పలేదు. కానీ చట్టబద్ధంగా ఏవైతే చట్టాన్ని అడ్డం, చట్టం మేము అధికారంలో ఉంటే మాకు చట్టం లేదు, మేము అధికారంలో ఉంటే మాకు మేము అనుకున్నదే న్యాయం, మా కార్యకర్తలు మా నాయకులు ఎంత దోచినా తప్పు లేదు, ప్రజలకు ఆస్తులే ఉండడానికి లేదు, మొత్తం ఆస్తులు మాకే ఉండాలా అని ఏదైతే విర్రవీగి చేశారో ఆ రకంగా మనం ఎప్పుడు చేయాల్సిన పని కూడా లేదు. కానీ దానికి ధీటుగా అన్యాయం జరిగిన వాళ్ళని ఆదుకోవాల్సిన పరిస్థితుల్లో మనం చేతుకు ముడుచుకుని కూర్చున్నామా అని కూడా నాకు చాలా సార్లు బాధ అనిపిస్తుంది మూర్తి గారు. ఇది ఏమాత్రం కొనసాగడానికి. ఈ రోజు చూడండి, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నా కోపమే వాళ్ళకు కూడా ఉంటది. ఇప్పుడు నేను ఒక నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నాను, చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారు పవన్ కానీ ఎందుకు అంత కోపంగా మాట్లాడుతున్నారు? వాళ్లకు ఇటువంటి ఆఫీసర్లు మాట వినకపోవడమో, లేదా చెయ్యాలి చెప్పిన పని చేయకపోవడమో, లేదా కార్యకర్తలను ఆదుకోమంటే వాళ్ళు మీనమేషాలు లెక్కపెట్టి వాళ్ళకే చట్టాలు చెప్పి ఉంటారు. అందువల్ల వాళ్ళ కోపం వచ్చి ఉంటది. కోపం వచ్చి ఈరోజు మాట్లాడుతా ఉంటే ఏమంటున్నారు, అబ్బే మా హక్కుల్ని కాలరాస్తున్నారు. అయ్యా, 5 సంవత్సరాల పాటు ప్రజల హక్కులు ఏ రోజు గుర్తు రానటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ మంది మార్బలం కానీ, వాళ్ళ రౌడీలు గూండాలు కానీ ఈ రోజు చట్టాలు గుర్తొచ్చినా, ఈ రోజు హక్కులు గుర్తొచ్చినాయా? ఈ రోజు ఎంత ధైర్యం ఉండాలండి మూర్తి గారు, ఒకసారి ఆలోచన చేయండి. ఎంత ధైర్యం ఉండే, ఇప్పుడు మనం కూడా ప్రతిపక్షంలో ఉన్నాము. ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో ఏ రోజు కూడా పోలీస్ ఆఫీసర్ని కానీ లేదా ఏ అధికారిని కానీ పేరు పెట్టి ఏరేస్తాం, మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం నేరుగా బెదిరింపు చేశారా? మరి ఈ రోజు పోలీస్ సంఘం ఏమైంది? పోలీసులు ఎందుకు అట్లా మౌనంగా ఉన్నారు? పోలీసులు ఎందుకు చట్టాలు చెప్తున్నారు ఈ విషయాలకన్నింటికీ కూడా? పోలీసుల్ని బెదిరిస్తే ఇప్పుడు మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ సిఐ దగ్గర పోయి పోలీస్ స్టేషన్లకు పోయి న్యాయం జరగకపోతే వాళ్ళని ఏలు పెట్టి బెదిరిస్తే మనల్ని వదిలేసేవాళ్ళ. ఎన్ని కేసులు పెట్టారు మా మీద? ఈ రోజు అదే పరిస్థితి.
సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని బెదిరిస్తా ఉన్నాడు, ఎస్పీల్ని బెదిరిస్తా ఉన్నాడు, మీడియా సమావేశంలో బెదిరిస్తా ఉన్నాడు. ఆయన మీద చర్యలు ఉండవా? ప్రజలేమనుకుంటారు? ఈ రకంగా వదిలేస్తే, ఈ విచ్చలవిడితనాన్ని వదిలేస్తే ప్రజలకు మనం అలసైపోమా? ఇది ఎలా కుదురుతుంది? అధికారం వచ్చిన తర్వాత అధికారాన్ని ప్రజలకు ఉపయోగించలేకపోతే, అధికారం వచ్చిన తర్వాత ప్రజల మంచి కోరే విధంగా అధికారాన్ని వాడకపోతే, అధికారం వచ్చిన తర్వాత ప్రజలకు మంచి చెయ్యలేకపోతే అధికారం వృధా అయిపోతుంది మూర్తి గారు. కాబట్టి తప్పని ఈ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారో, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారో, అనిత గారు చెప్తా ఉన్నారో, 100కు 100% అది జరిగి తీరాలా. వాళ్లకు భయం రావాలా. కనీసం ఇప్పటికైనా దుర్మార్గాలు ఆగాల, అధికారులకు పోలీసులకి అర్థం కావాలా. అప్పుడు చేసింది వీళ్ళే కదా. ఇప్పుడు ఈ రోజు
వన్ మంత్లో చూపిస్తానేంటో అంటున్నారు చంద్రబాబు గారు. 1 మంత్ చాలు టైము, లా అండ్ ఆర్డర్ ఏంటో చూపిస్తాం, చాలామంది అధికారులు డబ్బు కూడా తీసుకుంటున్నారు, నాకు సమాచారం ఉంది, అందరి సంగతి తేలుస్తానంటున్నారు.
చూపించాలండి.